అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో నా బాధ గురించి మీకు చెప్పుకున్నాను కదా. మీరు నన్ను చాలా ఓదార్చారండి. మీరు చేసిన ప్రతి ఒక్క కామెంట్కి పేరు పేరున చాలా చాలా థాంక్స్. ఎందుకంటే ఇంత support ఉంటే చాలండి, నేను మళ్ళీ వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తాను. కొంతమంది అయినా సరే వీడియోస్ చూస్తున్నారు కాబట్టి నేను హ్యాపీగా వీడియోలు అనేది చేయాలని డిసైడ్ అయిపోయాను. మీరు చేసిన కామెంట్ నాకు కొండంత బలాన్ని అందించిందండి. అందుకని వీడియోస్ చేయాలని డిసైడ్ అయిపోయాను. కొత్త మొక్కలు కూడా తెచ్చుకున్నాను. గార్డెనింగ్ అంటే అంత ఈజీ కాదు కదా, గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఆ విషయం తెలుస్తుంది. చాలా అంటే చాలా కష్టమండి. ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ ఇలా మొక్కలు పెంచుకుంటూ వీడియోలు తీయడం అంటే అంత ఈజీ కాదు కాబట్టి నేను మీ అభిప్రాయాన్ని అడిగాను. చాలామంది నాకు support చేశారు. నాకు support చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్నానండి, చాలా చాలా థాంక్స్. నేను కొత్తగా మొక్కలు అనేది తీసుకున్నానండి. అందులో ఎంతో ఇష్టమైన గులాబీ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే సమ్మర్ సీజన్లో గులాబీ మొక్కలు చాలా వరకు చనిపోయాయి. అందుకని కొత్తగా గులాబీ మొక్కలు కొన్నాను. మరి ఏ మొక్కలు కొన్నాను, ఎంత కాస్ట్ పెట్టి కొన్నాను, వీటికి సాయిల్ మిక్స్ అనేది ఎలా ఉండాలి, పాట్ సైజ్ అనేది ఎలా తీసుకోవాలి, మొక్కలు కొన్న తర్వాత వాటిని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత అవి షాక్కి గురవ్వకుండా చనిపోకుండా తీసుకోవాల్సిన కేర్ గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక వీడియో చేస్తాను. అంతేకాకుండా నర్సరీకి వెళ్ళేటప్పుడు మీరు ఏ మొక్కలు కొనుక్కోవాలి, మీ ఇంట్లో ఎలాంటి మొక్కలైతే చక్కగా బ్రతుకుతాయి, ఎంత కాస్ట్లో పెట్టి కొనుక్కోవాలి, కొత్తగా మొక్కలు కొనేవాళ్ళైతే ఎలాంటి మొక్కను సెలెక్ట్ చేసుకోవాలో కూడా ఆ వీడియోలో కొన్ని టిప్స్ అనేది షేర్ చేస్తానండి. వీటితో పాటుగా కుండీలు కూడా ఏవి తీసుకుంటే మంచివి, లైట్ వెయిట్ తీసుకోవచ్చా లేదంటే సిమెంట్ పాట్స్ తీసుకోవచ్చా, అలాంటివి కూడా కొన్ని టిప్స్ అనేది షేర్ చేస్తాను. ఏ మొక్కకి ఏ పాట్ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అంటే చిన్న మొక్కను తీసుకెళ్ళి పెద్ద పాట్లు అనేది పెట్టకూడదండి. అలా పెడితే మొక్క అనేది బ్రతకదనమాట. వాటి గురించి కూడా నేను వీడియోస్ అనేది చేస్తాను. వీటితో పాటుగా ఇంకా కొన్ని వీడియోస్ కూడా తీశాను. కొన్ని ఎడిటింగ్లో ఉన్నాయి, కొన్ని వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అందుకని కొంచెం టైం పడుతుంది కాబట్టి వెయిట్ చేస్తూ ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఇంతగా నన్ను support చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా థాంక్స్. ఎండిపోయి చనిపోతున్న మొక్కలు ఒక్క వర్షానికి ఎలా ఊపిరి పోసుకున్నాయో మీ మాటలు కూడా నాకు అంతే ఎనర్జీని ఇచ్చాయండి. ఇలా support చేసినందుకు మీ అందరికీ థాంక్స్. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.